హలో అండి, welcome to Vani collection. మన వాణి కలెక్షన్లో బ్రాసో శారీస్ అయితే మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. డిజైన్ అయితే మంచి డిఫరెంట్గా కలంకారీ డిజైన్తో హైలైట్ అయిపోయాయి. కలర్స్ సూపర్బ్ కాంబినేషన్స్ అండి. మళ్ళీ రీస్టాక్లో అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో రీస్టాక్ వచ్చేసినాయండి. ఇలా డిఫరెంట్ కలంకారీ డిజైన్తో హైలైట్ అయిపోయినాయండి. ఆఫర్ ప్రైస్. ఇలాగ పళ్ళు వస్తుంది. మరి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ నీట్గా మొత్తం బ్రాసో వీవింగ్తో హైలైట్ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా సాఫ్ట్గా వచ్చేసిందో. ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనకు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో వచ్చిందండి. Just 860 free shipping only. Material మాత్రం మస్తు సాఫ్ట్గా లైట్ వెయిట్గా బాగుందండి. కలంకారీ డిజైన్తో హైలైట్ అయిపోయినాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ ఏం కలర్, గ్రే కలర్లో వస్తుంది. బ్లాక్ కలర్ అయితే కాదండి, మంచి గ్రే కాంబినేషన్లో పళ్ళు, blouse, all over sari. Next sari green colour, different olive green కలర్లో వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పీకాక్ బ్లూ కలర్లో వస్తుంది. తొందరగా స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి నచ్చిన శారీ క్లారిటీగా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవాలండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఇప్పుడైతే ఈ శారీస్ స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, ఎవరు మిస్ కావద్దు. అందరూ లైక్ చేసేయాలి. ఇంకా మరి ఫాలో అవ్వకపోతే తొందరగా ఫాలో అయిపోవాలండి. మరి బై ఫ్రెండ్స్.